ఇప్పుడు మనము ఉన్న కలియుగము ప్రారంభము చైత్రమాసంలో వచ్చే శుద్ధ పాడ్యమి రోజు ప్రారంభమైంది. అంటే కలియుగము చైత్ర శుద్ధ పాడ్యమి రోజు ప్రారంభమైంది కాబట్టి యుగ ఆది యుగము ప్రారంభమైంది కాబట్టి ఉగాదిగా మారింది. ఈ యుగము కలియుగము ప్రారంభమైన విషయమును భారతదేశ ప్రముఖ జ్యోతిర్గణిత శాస్త్రవేత్త అయిన ఆర్యభట్ట తన గణిత జ్యోతిష్య శాస్త్ర పరిజ్ఞానము ద్వారా కలియుగము ఇప్పటికీ 5125 సంవత్సరాల క్రితము ప్రారంభమైంది. ఆ రోజు చైత్రమాసంలో వచ్చే చైత్ర శుద్ధ పాడ్యమి రోజు, అంటే ఇప్పటికీ ఫిబ్రవరి 18వ తారీఖున, ఫిబ్రవరి 18వ తేదీన ఇప్పటికీ ప్రస్తుతం ఉన్న సమయానికి 5125 సంవత్సరాల క్రితము కలియుగము ప్రారంభమైంది. కలియుగం ప్రారంభమైంది కాబట్టి, కొత్త యుగం ప్రారంభమైంది కాబట్టి ఆ యుగము ప్రారంభమైన చైత్రశుద్ధ పాడ్యమి రోజును ఉగాది పండుగ సందర్భంగా, అంటే యుగము ప్రారంభమైన రోజుగా యుగ ఆది క్రమేణా యుగాదిగా మారి ఉగాది పండుగగా స్థిరపడింది. అంటే యుగము ప్రారంభమైన రోజు యుగాదిగా మారి ఉగాది పండుగగా పేరు పొందడం జరిగింది. ఇది ఉగాది పండుగ కలియుగ ప్రారంభము ఏ విధంగా జరిగింది, ఉగాది పండుగకు కలియుగ ప్రారంభానికి ఉన్న సంబంధం అనేది తెలియచేయడం జరిగింది. ఈ విషయాన్ని భారత జ్యోతిర్గణిత శాస్త్రవేత్త ఆర్యభట్ట నిరూపించడం జరిగింది. ఉగాది పండుగ రోజున చేసే ఉగాది పచ్చడిలో పులుపుదనానికి మామిడికాయ, అలాగే చింతపండు, చేదుకు వేప పువ్వు, అలాగే ఉప్పు, కారం ఘాటుకు అలాగే మిరియాలు, ఈ విధంగా 5 రకాల రుచులను కలిపి ఉగాది పచ్చడి చేయడం జరిగింది. మనకు జీవితంలో వచ్చేటువంటి కష్టాలు, సంతోషాన్ని తెలియజేస్తూ ఉగాది పండుగను జరుపుకోవడము ఆనవాయితీ. అలాగే ఉగాది పచ్చడి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఒక పద్ధతిలో తయారు చేయడం జరుగుతుంది. ఈ ఉగాది పండుగ చైత్రశుద్ధ పాడ్యమి రోజు చతుర్ముఖ బ్రహ్మదేవుడు కలియుగ ప్రారంభము చైత్రశుద్ధ పాడ్యమి రోజు ప్రారంభం చేయడం జరిగింది కాబట్టి ఈ కలియుగ ప్రారంభము చైత్రశుద్ధ పాడ్యమి రోజున ప్రారంభమైంది కాబట్టి ఈ రోజును ఉగాది పండుగగా జరుపుకోవడం జరుగుతుంది. ప్రస్తుతము ఉన్నటువంటి ఈ గెలాక్సీలు అన్నీ కూడా మన బ్రహ్మాండంలో మన పాలపుంత గెలాక్సీ లాంటి గెలాక్సీలు కొన్ని కోటాను కోట్ల గెలాక్సీలు కలిపి ఒక బ్రహ్మాండము ఉండడం జరిగింది. అంటే బ్రహ్మాండము అంటే ఒక గోళము ఆకారంలో రూపొందిస్తే 3D మ్యాప్లో చూస్తే ఈ విధంగా ఉంటుంది. మన పాలపుంత ఆకాశంలో చూస్తే ఈ విధంగా ఉంటుంది. ఇలాంటి కోటాను కోట్ల పాలపుంతలు, గెలాక్సీలు మన బ్రహ్మాండంలో అనేకం ఉన్నాయి.
అసలు ఇంతకు కలియుగ ప్రారంభము జరిగిన సందర్భంలో ఈ భూగ్రహం మీద ఏ పరిణామాలు చోటు చేసుకున్నాయన్న విషయాన్ని మీకు వివరిస్తున్నాను. ఇప్పుడు చూపిస్తున్న మ్యాపు భారతదేశ భూభాగము. దక్షిణ భూభాగంలో గుజరాత్కు సమీపంలో ద్వారక సామ్రాజ్యము, శ్రీకృష్ణుని ద్వారక సామ్రాజ్యము ఉంది సముద్రంలో. సముద్రంలో ఉన్న ఆ ద్వారక సామ్రాజ్యంలో శ్రీకృష్ణుడు ఒక వేటగాడు వేసినటువంటి బాణానికి కాలుకు తన బొటన వేలుకు గాయం అయ్యి తన ప్రాణాలు కోల్పోవడం జరిగింది. తన ప్రాణాలు కోల్పోయిన తర్వాత సముద్రుడు ఉప్పొంగి ద్వారకను సామ్రాజ్యాన్ని తనలో ముంచివేయడం జరిగింది. అంటే ద్వారకా సామ్రాజ్యము, శ్రీకృష్ణుని సామ్రాజ్యం ద్వారకా సముద్రంలో కలిసిపోయింది. ఆ విధంగా శ్రీకృష్ణుని సామ్రాజ్యము సముద్రంలో కలిసిపోవడం ద్వారా ద్వాపర యుగం ముగించి కలియుగం ప్రారంభం చేయడం జరిగింది. చైత్రశుద్ధ పాడ్యమి రోజున కలియుగం ప్రారంభమైంది. ఇప్పుడు మనము చూస్తున్న ఈ ఆకాశంలో ఉన్న నక్షత్ర మండలాలు టెలిస్కోప్తో చూస్తే మనకి ఈ విధంగా కనిపిస్తూ ఉంటాయి. పాలపుంత గెలాక్సీ కూడా ఉంది ఇందులో. మనము చూస్తున్నది ముక్కోటి దేవతలు. ఈ ముక్కోటి దేవతలు అంటే 3 కోట్ల దేవతలు. మన భారతదేశంలో సనాతన ధర్మాన్ని పాటించే ప్రతి ఒక్కరికి ముక్కోటి దేవతల గురించి తెలుసును. అలాగే శ్రీకృష్ణుడు ద్వాపరయుగాంతము తన ప్రాణాలు వదిలిన తరువాత కలియుగము ప్రారంభం జరిగింది. చైత్రశుద్ధ పాడ్యమి రోజున కలియుగ ప్రారంభం చేయడం జరిగింది. ఆ రోజు ఫిబ్రవరి 18, ఇప్పటికి 5126 సంవత్సరాల క్రితము. అంటే శ్రీకృష్ణుడు మహాభారత యుద్ధంలో అర్జునునికి భగవద్గీత బోధించి భగవద్గీత ద్వారా తనను మహాభారత యుద్ధాన్ని ప్రోత్సహించి, మహాభారత యుద్ధం జరిగిన తర్వాత కౌరవులందరూ చనిపోయిన తర్వాత 36 సంవత్సరాల క్రితము, 36 సంవత్సరాల క్రితము ఒక ముని శాపము వలన, అలాగే గాంధారి తన 100 మంది కొడుకులు మహాభారత యుద్ధంలో చనిపోవడం వలన కోపానికి గాంధారి శ్రీకృష్ణుణ్ణి 36 సంవత్సరాల తర్వాత, మహాభారత యుద్ధం జరిగిన 36 సంవత్సరాల తర్వాత శ్రీకృష్ణుని సామ్రాజ్యము ద్వారక సామ్రాజ్యము సముద్రంలో మునిగిపోతుంది అని శపించడం జరిగింది. ఈ శాపం కారణంగా శ్రీకృష్ణుడు మహాభారత యుద్ధం తరువాత 36 సంవత్సరాలకు తన సామ్రాజ్యంలో ఒక వేటగాని బాణానికి గురి అయి తన బొటనవేలుకు గాయమై తన ప్రాణాలు విడిచిపెట్టడం జరిగింది. ఆ రోజున సౌరమండలంలో సూర్యునితో పాటు 7 గ్రహాలు అంటే సూర్యుడు, బుధుడు, శుక్రుడు, చంద్రుడు, గురుడు, బృహస్పతి, శని, ఈ విధంగా మొత్తము 6 గ్రహాలు ఒక నక్షత్రం, మొత్తం 7 గ్రహాలు ఒకే సరళ రేఖ పైన వచ్చాయి. దీనిని సప్తగ్రహ కూటమి అని అంటాము. ఈ సప్తగ్రహ కూటమి కారణంగా సముద్రంలో ఉప్పొంగినటువంటి అల కారణంగా సునామీ వచ్చి ద్వారకా సామ్రాజ్యము మొత్తము మునిగిపోయింది. అందుకు ముఖ్యమైన కారణము ద్వారకా సామ్రాజ్యానికి దగ్గరలో సముద్ర గర్భంలో ఒక అగ్నిపర్వతము విస్ఫోటనం చెందడం ద్వారా వచ్చిన లావా కారణంగా సముద్రము ఉప్పొంగి సునామీ ఏర్పడి జలప్రలయము వచ్చి ఆ విధంగా ద్వారకా సామ్రాజ్యము సముద్ర గర్భంలో కలిసిపోయింది. అదే రోజు కలియుగము ప్రారంభమైంది. ఆ రోజు చైత్రశుద్ధ పాడ్యమి. ఆ రోజు ఉగాది పండుగ, కలియుగం ప్రారంభమైంది. ఆ రోజే శ్రీకృష్ణుని ద్వారక సామ్రాజ్యము సముద్రంలో కలిసిపోయింది. ఆ రోజే కలియుగము ప్రారంభమైంది. ఆ రోజే శ్రీకృష్ణుడు తన ప్రాణాలను వదిలివేయడం జరిగింది. ఆ రోజే మనం ఉగాది పండుగను జరుపుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయండి. అలాగే మన Sanathan ఛానల్ను subscribe చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.